అందరికీ నమస్కారం. ఇంకా స్టోరీలోకి వెళ్తే కార్లో వెళ్తున్నాడు అనే కానీ మాన్వి గురించి ఎలా అయినా నందినిని అర్జెంటుగా అడగాలి, అలానే ఆ రోజు ఏం జరిగిందో అది కూడా అడగాలి అని ఆలోచిస్తూ ఆఫీస్కి చేరుకుంటాడు విరాజ్. హాస్పిటల్లో ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటే నందిని చరణ్ వైపు చూస్తూ, రామ్ అసలు నువ్వెవరు? నువ్వు రామ్ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అయితే కాదు. నిజం చెప్పు రామ్, నువ్వు నన్ను మోసం చేయలేదు అని నాకు తెలుసు, కానీ ఇదంతా ఏంటి అని అడిగేసరికి చరణ్ మొత్తం చెప్పి, నేను మోసం చేయాలి అని అనుకోలేదు నందిని, కేవలం నువ్వు నాకెక్కడ దూరం అయిపోతావో అనే భయంతో అలా చేశాను. ఇక హిమ అంటూ కాసేపు ఆగి, హిమ కూడా నా మీద పిచ్చి ప్రేమతో ఇదంతా చేసింది, చివరికి ఆ పిచ్చి ప్రేమతోనే లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది అని చెప్పి నందిని కళ్ళల్లోకి చూసేసరికి, అంటే మీ మధ్యలోకే నేనే వచ్చానా? నేను హిమకి నేనే దూరం చేసేశాను కదా, నా వల్లే హిమ చనిపోయింది అంటూ ఏడుస్తూ అలా కళ్ళు తిరిగి పడిపోతుంది నందిని. చరణ్ కంగారుగా వీర్ని పిలుచుకొని వస్తాడు. వీర్ చెక్ చేసి ఏదో ఇంజెక్షన్ ఇచ్చి ఏం కాలేదు, కొంచెం స్ట్రెస్ ఎక్కువై అలా పడిపోయిందంతే, మళ్ళీ అలా జరగనివ్వకుండా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోతాడు. చరణ్ బాధపడుతూ నందిని తల నిమురుతూ, నందినికి అర్జెంటుగా బాబీనివ్వాలి, అప్పుడే ఎలాంటి ఆలోచనలు లేకుండా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అని మనసులో అనుకున్నాడు. పొద్దున్నే ఇందు ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. ఎర్రగా మాడిపోయిన ఇందు ముఖం చూసి, ఏమైంది ముఖానికి అంటూ బిందు అడిగేసరికి ఇందు జరిగింది మొత్తం చెప్తుంది. అది అంతకు తెగించిందా? నా చెల్లిని ఇంత బాధ పెట్టిన దాన్ని ఊరికే వదలను, దాన్ని అంత చూస్తాను అని చెప్పి ఆవేశంగా కిందికి వస్తుంది. మాన్వి బాబీని కిచెన్లో కూర్చోబెట్టుకొని వాడికి ఊసులు చెప్తూ వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో బిందు ఇల్లంతా వెతికి ఆఖరికి కిచెన్లోకి వస్తుంది. బిందు రావటం మాన్వి పసిగట్టి కొద్దిగా నూనెను కింద ఫ్లోర్ మీద వేస్తుంది. బిందు మాన్వికి కొడదామని కోపంగా వచ్చి కింద నూనె ఉందని తెలియక ఒక అడుగు ముందుకు వేసేసరికి జారిపోయా అనుకుంటూ వెళ్ళి స్టవ్ మీద ఉన్న కూర మీద పడిపోతుంది. చేతులు రెండు ఆ వేడి కూరలో పెట్టగానే ఇల్లు దద్దరిల్లేలా అమ్మా అంటూ గావు కేక పెడుతుంది. కంగారులో ఆ కూరలోని చేతులు తీసేయగానే కూర మొత్తం బిందు మీద ఒలిగిపోతుంది. చచ్చాన్రా దేవుడా అనుకుంటూ ఏడుస్తూ మంటగా ఉంటే ఊదుకుంటూ ఉంటుంది బిందు. ఇంట్లో సమయానికి ఎవరు ఉండరు, ఒక్క పని మనిషి గౌరీ తప్ప. తను కూడా మాన్వి ఆయిల్ వేయడం చూసి కూడా చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మళ్ళీ దాని అరుపు విన్నప్పుడు వద్దాంలే అని. మాన్వి కూడా బాబీని ఎత్తుకొని, ఏమైంది బిందు, కొంచెం చూసుకొని రావచ్చు కదా, చూడు ఎలా కాలిపోయిందో, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళకపోతే నీ ఒంటి నిండా కాలిపోయిన మచ్చలు వచ్చేస్తాయి అని అనేసరికి, అమ్మో అలా వచ్చేస్తే అంతంత మాత్రంగా ఉన్న నేనేం కావాలి అనుకుంటూ ఇందుని తీసుకొని అక్కడి నుండి హాస్పిటల్కి పరుగు లంకించుకుంటుంది. గౌరీ పకపక నవ్వుకుంటూ, భలే చేశారు నేత్రమ్మ గారు, బా బుద్ధి చెప్పారు ఆ టక్కులాడికి. ఇదంతా నేను శుభ్రం చేసి మళ్ళీ అమ్మగారు వాళ్ళు వచ్చేసరికి కూర వండేస్తాలేండి, మీరు గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అని చెప్పి పంపించేస్తుంది.
ఈవినింగ్ చరణ్ నందినిని సీతాలు ఇంటికే తీసుకువెళ్తాడు. తను కూడా అక్కడే ఉంటాను అని చెప్పి మాన్వి దగ్గరున్న బాబీని తీసుకురమ్మని కీర్తిని పంపిస్తాడు. కీర్తి ఇంటికి వెళ్ళేసరికి మాన్వి బాబీకి రెడీ చేస్తూ ఉంటుంది. మాన్వికి విషయం అంతా చెప్తూ డాక్టర్ విరాజ్ని ఎలా పొగిడాడో కూడా చెప్తుంది కీర్తి. మాన్వి వింటూ ఉంటుంది విరాజ్ కోసం అంతలా చెప్తూ ఉంటే. సరే మాన్వి, నేను బాబీని తీసుకొని వెళ్తున్నా, మ్యాక్స్ నైట్కి రాను, అక్కడే ఉంటాను, నువ్వు జాగ్రత్త అని చెప్పేసరికి కీర్తి నేను కూడా వస్తాను అని అంటుంది మాన్వి. మాన్విని నందిని చూస్తే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం రావచ్చేమో అని భయపడి, ఇప్పుడొద్దు మాన్వి, తను పూర్తిగా కోలుకున్నాక ఇద్దరం వెళ్దాం, పైగా ఇంట్లో రెండు దయ్యాలున్నాయిగా, మనం వెళ్ళిపోతే ఇవి ఇంటిని పీక్కు తినేస్తాయి అని అనేసరికి అది నిజమేలే, నువ్వు వెళ్ళులే అని అంటుంది మాన్వి. బయట గేటు వరకు వచ్చి బాబీకి నుదుటిన ముద్దు పెట్టేసి లోనికి వెళ్ళిపోతుంది మాన్వి. ఇంతలో మాన్వి కంట్లో ఏదో పడేసరికి తుడుచుకుంటూ ఉంటే పని మనిషి గౌరీ అది చూసి, బాధపడకండి అమ్మాయి గారు, బాబీ వాళ్ళ నాన్న దగ్గరికేగా వెళ్ళాడు, మళ్ళీ వచ్చేస్తాడులేండి, అంతగా మిస్ అయిపోతాను అనుకుంటే మీరు చిన్నబాబు గారు తొందరగా ఒక బిడ్డని కనేయండి, అప్పుడు ఆ బాబు మీతోనే ఉంటాడుగా ఎప్పుడు అని అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది గౌరీ. ఏం చెప్తుంది ఇది అని కళ్ళు తుడుచుకుంటూ ఆలోచిస్తున్న మాన్వి గౌరీ ఆఖర్న అన్నమాట వినగానే మాత్రం తన బుగ్గలు ఎరుపెక్కుతాయి. ఒళ్ళంతా ఒకలాంటి సిగ్గు ఆవహించేస్తుంది. మా ఇద్దరికీ పిల్లలు అసలు ఎలా సాధ్యం అనుకుంటూ నెమ్మదిగా మెట్లెక్కుతూ విరాజ్ని తలుచుకుంటూ కీర్తి సాయంత్రం చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ గదిలోకి వెళ్ళి అద్దం ముందు నిలబడి చూస్తూ ఉంటుంది. తనకి అద్దంలో తనతో పాటు విరాజ్ కూడా కనిపిస్తూ ఏవేవో చిలిపి పనులు చేస్తూ ఉంటాడు. అవి చూస్తుంటే ఒళ్ళంతా ఒకలాంటి పులకింతకి లోనవుతుంది. అలా ఎంతసేపు కూర్చుందో తెలియదు. ఇంతలో ఏదో సౌండ్ వినిపించేసరికి వెంటనే గడియారం వైపు చూస్తుంది. అప్పటికే తొమ్మిది అయిపోయింది. పని మనిషి డోర్ కొడుతూ ఉంది. డోర్ తీసి ఏంటి అని అడిగేసరికి అందరూ భోజనం చేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారమ్మా, ఇందు బిందులు హాస్పిటల్లోనే ఉంటారంట నైట్కి, విరాజ్ బాబు పది గంటలకి వస్తాను డోర్ వేసుకోమని చెప్పారు, నేను వెళ్ళిపోతున్నా, మీరు వచ్చి డోర్ వేసుకుంటారు అని పిలిచా అని అంటుంది. సరే పద అని చెప్పి డోర్ వేసి పైకి వస్తుంది మాన్వి. సడన్గా ఏదో తట్టి కబోర్డ్ ఓపెన్ చేసి ఒక శారీ తీసుకొని వాష్రూమ్లోకి దూరిపోతుంది. బాబీని తీసుకొని ఇంటికి వెళ్తుంది కీర్తి. బాబీ ఎప్పుడెప్పుడు వస్తాడా అని హాల్లో కూర్చొని వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది నందిని. పక్కనే చరణ్ కూడా కూర్చొని తీసుకొస్తుందిలే, టెన్షన్ పడకుండా కూర్చో అని అంటాడు. ఇంతలో కారు ఆగిన సౌండ్ వినిపించగానే నందిని పరిగెడుతూ బయటికి వెళ్తుంది. అరే మెల్లగా నందు అంటూ చరణ్ కూడా నందిని వెనకే వెళ్తాడు. కీర్తి కార్ దిగి బాబీని ఎత్తుకొని వస్తుంటే నందిని దూరం నుండి చూస్తూ కంట తడి పెడుతూ ఉంటుంది. ఇక చూడలేనేమో, ఈ రోజుతో నేను చచ్చిపోతాను అని అనుకుంది. కానీ మళ్ళీ ఇలా ఇంత సంతోషం ఒక్కసారిగా కలుగుతుంటే తట్టుకోలేక పరిగెడుతూ వెళ్ళి కీర్తి చేతిలో ఉన్న బాబీని తీసుకొని నా బాబు అంటూ ముద్దులు పెట్టేస్తూ అక్కడే కిందనే కూర్చుండిపోయి వారిని గుండెకి హత్తుకొని నా బాబు అంటూ ఏడుస్తూ ఉంటుంది.
అయితే ఇవి బాధతో వచ్చే కన్నీళ్లు కాదు, ఆనందంతో కలిగిన కన్నీళ్లు అని కీర్తి చరణ్ ఇద్దరు నవ్వుతూ చూస్తూ ఉంటారు. తన మనసు తేలిక పడే వరకు ఏడ్చి ఏడ్చి వాడి వైపు చూస్తూ ఉంటుంది. బాబీ కూడా నందిని దగ్గర ఏడవకుండా బాగానే ఉంటాడు. తర్వాత ముగ్గురు లోపలికి వెళ్తారు. నందిని బాబీతో ఆడుతూ ఉంటే కీర్తి కూడా వాడికి వాళ్ళ అమ్మ చేసిన కోతి పనులు అన్నీ చెప్తుంటే చెప్పొద్దు అని నవ్వుతూ నందిని కొడుతూ ఉంటుంది. చరణ్ కాసేపు వాళ్ళని చూస్తాడు కానీ ఎందుకో నందిని తిరిగొచ్చినా కూడా తన మనసులో ఏదో వెలితి, బహుశా అది హిమ వల్లనేనేమో. ఇక అక్కడ ఉండలేక సరే మీరు మాట్లాడేసి పడుకోండి, నేను పక్క గదిలో పడుకుంటా అని చరణ్ అనేసరికి చరణ్ నువ్వు నందు ఈ గదిలో ఉండండి, నేను వెళ్తా అంటూ కీర్తి లేస్తుంటే వద్దు అభి మీరిద్దరు ఉండండి, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, నేను పడుకుంటా అని చెప్పి నందిని వైపు చూడకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతాడు చరణ్. చరణ్ నేనున్నాను అని మొహమాట పడుతున్నాడు అనుకుంటా, నువ్వే చెప్పు నందు తనకి అని అంది కీర్తి. వద్దులే అభి, చరణ్ ఇప్పుడు ఇక్కడున్నా కూడా ఫ్రీగా ఉండలేడు, ఎందుకంటే తనకి హిమ గుర్తొస్తుంది, అందుకే కొంచెం దూరంగా ఉంటున్నాడు, నేను గమనిస్తూనే ఉన్నాను అని బాబీకి పాలు పడుతూ ఏదో ఆలోచిస్తూ ఉంది నందిని. కీర్తి నందిని చెప్పిన దాని గురించి ఆలోచించి మరి నీకు హిమ మీద ఎలాంటి కోపం లేదా నందు అని అడిగి నందిని ఏం సమాధానం చెప్తుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అసలు మనుషులే మిగిలరు అంటే వాళ్ళు చేసిన తప్పులు గుర్తించుకొని ఏం చేస్తామబే, నాకు హిమ మీద ఎటువంటి కోపం కూడా లేదు అని బాబీతో ఆడుకుంటూ ఉంటుంది. డోర్ దగ్గర నిలబడి ఉన్న చరణ్ అది వింటూ, చూసావా హిమ, నువ్వు ఎక్కడున్నా చూస్తూనే ఉంటావుగా, నిన్నెవరూ ఏమీ అనుకోవడం లేదు, ఎక్కడున్నా వచ్చే Hima, I miss you so much అంటూ బాధపడుతూ వెళ్ళిపోతాడు. మాన్వి కబోర్డ్ అంతా వెతికి ఒక చీర తీసుకొని ఏదో ఆలోచించుకుంటూ బాత్రూంలోకి దూరిపోతుంది. ఫ్రెష్ అయి చీర కట్టుకొని అద్దం ముందు కూర్చొని రెడీ అవుతూ ఉంటే తన మదిలో ఆలోచనలను ఇలా పాట రూపంలో పాడుతూ ఉంటుంది. ఎవరు ఎవరో అన్నారని మారవే నాలో ఆశలు, ఎవరేమన్నారని పొంగెనే ఊహలు, తీరం తెలిసాక ఇంకో దారిని మార్చానా, దారులు సరి అయినా వేరే తీరం చేరేనా, నడకలు నావేనా నడిచేది నేనేనా, చల్లగాలి తాకుతున్న మేఘమైనది మనసులా, నెలకేసి జారుతున్న జల్లు అయినది వయసులా, అనుకుంటూ రెడీ అయి బాల్కనీలో కూర్చొని ఆకాశం వైపు చూస్తూ విరాజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో విరాజ్ కార్ సౌండ్ వినిపించగానే నవ్వుతూ పరుగు పరుగున కిందికి వెళ్తుంది. విరాజ్ బాగా అలసిపోవడం వల్ల రెండు పెగ్గులు వేద్దామనుకుంటాడు, కానీ మాన్వి కూడా ఉంటుంది కదా అని చెప్పి విరమించుకొని ఇంటికొచ్చి డోర్ వైపు చూస్తాడు. డోర్ వేసేసి ఉండేసరికి తన దగ్గరున్న స్పేర్ కీతో ఓపెన్ చేద్దామని ముందుకు వెళ్తుంటే లోపల నుండి మాన్వి డోర్ ఓపెన్ చేసి గుమ్మం దగ్గర నిలబడి, అది సిగ్గు అంటారో మరి లేకపోతే ఇంకేమో కానీ అలా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. విరాజ్ కింద నుండి చూడటం స్టార్ట్ చేసి అలా మెల్లగా కళ్ళ పైకి తెస్తూ ఎదురుగా నిలబడి మాన్విని చూడగానే గుండె గిలక్కాయలా కొట్టేసుకుంటూ ఉంటుంది. అలా తయారైంది బేబీ. గ్రీన్ కలర్ శారీలో లూజ్గా హెయిర్ వదిలేసింది. దానికి తోడుగా ఎరుపెక్కిన చెక్కిళ్ళు ఒకటి లటుక్కున అందుకొని చటుక్కున కొరికేయాలి అని అనిపిస్తున్నాయి ఆ బుగ్గలు. విరాజ్ మాన్వి వైపు చూస్తూ సారీ మా ఇల్లు అనుకొని వచ్చేసాను అని వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటే విరాజ్ అని పిలుస్తుంది మాన్వి. విరాజ్ ఆగి వెనక్కి తిరిగి చూసేసరికి ఇది మీ ఇల్లే విరాజ్ అని కంగారుగా అంటుంది మాన్వి. విరాజ్ అలానే వెనక్కి వచ్చి చుట్టూ ఒకసారి చూసి మళ్ళీ మాన్వి వైపు చూస్తూ అవును మా ఇల్లే, ఏంటి విచిత్రం అసలు, నువ్వేనా ఇది, ఎంత అందంగా రెడీ అయితే ఎవరో అమ్మాయి అనుకున్నాను అని ఆశ్చర్యంగా అన్నాడు విరాజ్. చాలే లోపలికి రా అంటూ విరాజ్ వైపు సీరియస్ లుక్ ఇచ్చి వెనక్కి తిరిగి మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. ఫ్రెష్ అప్ అయ్యి వస్తే భోజనం వడ్డిస్తా అని మాన్వి అనగానే సరే అంటూ పైకి వెళ్తున్న వాడల్లా వెనక్కి తిరిగి మాన్వి వైపు చూస్తూ are you okay అని అడుగుతాడు. హా I'm okay, ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అనేసరికి ఓకేలా అంటూ పైకి వెళ్తాడు. మాన్విలో ఏదో మార్పు కన్ కనిపిస్తూ ఉంటుంది. ఏంటబ్బా అని చెప్పి ఆలోచిస్తూ పైనుండి కిందికి చూస్తాడు. మాన్వి తనలో తానే నవ్వేసుకుంటూ ఉంటుంది. విరాజ్కి ఏం అర్థం కాక అజయ్కి ఫోన్ చేస్తాడు. హలో చెప్పురా, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు? మామ మీ చెల్లి ఏదో వింత వింతగా ప్రవర్తిస్తుంది, మళ్ళీ బ్రెయిన్లో ఏదైనా గజిబిజి అయిందంటావా అని మొత్తం అంతా చెప్తాడు విరాజ్. అజయ్కి ఏదో అర్థమై లోపల నవ్వుకుంటూ ఏం లేదు మామ, జస్ట్ ఊరికే నిన్ను ఆట పట్టిద్దామని అలా చేస్తుంది అనుకుంటా, నువ్వు కూడా తన రూట్లోనే ఫాలో అయిపో అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అమ్మా నాతోనే గేమ్స్ ప్లాన్ చేస్తావా, చెప్తా నీ పని అంటూ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి క్రీమ్ కలర్ షర్ట్ వేసుకొని అద్దంలో నిలబడి చూసుకుంటూ అమ్మ ఎట్ట పుట్టేశావురా ఇంత అందంగా, అది మనకి జలకి ఇవ్వడం కాదు, ఇప్పుడు మనమిచ్చే జలకి అది షేక్ అవ్వాలి అని అనుకుంటూ స్టెప్స్ దిగుతూ ఉంటాడు. మాన్వి టేబుల్ మీద ప్లేట్స్ సర్దుతూ అలా మెట్ల వైపు చూసేసరికి విరాజ్ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. క్రీమ్ కలర్ షర్ట్లో జిమ్ బాడీ చాలా బాగా కనిపిస్తూ ఉంటే మాన్వి కళ్ళు అప్పగించుకొని చూస్తూ ఉంటుంది. విరాజ్ నవ్వుతూ దగ్గరకొచ్చి చిటిక వేస్తూ పిలిచేసరికి లోకంలోకి వచ్చి వడ్డిస్తూ ఉంటుంది. నువ్వు తిన్నావా అని అడిగితే ఇంకా లేదు అని అంటుంది మాన్వి.
టైంకి తినేసి టాబ్లెట్స్ వేసుకోమని చెప్పాగా, కీర్తి పక్కనుంటే కానీ పనులు చెయ్యవా, రా వచ్చి కూర్చో అని కోపంగా తన చేతిని పట్టుకొని లాగి పక్కన కూర్చోబెట్టుకొని తన ప్లేట్లో కూడా వడ్డిస్తాడు. వడ్డిస్తున్న విరాజ్ వైపే మాన్వి చూస్తూ ఉంటే ముందు తిను అని అనేసరికి ఆ అని తడబడుతూ తలదించుకొని తింటూ ఉంటుంది. విరాజ్ ఆ రోజు ఆఫీస్లో విషయాలన్నీ చెప్తూ ఉంటాడు. మాన్వి అవి వింటూ విరాజ్ కళ్ళ వైపే చూస్తూ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని అంచనా వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సో అలా తన వైపే చూస్తూ ఉంటే విరాజ్ టక్కున తలెత్తి తన వైపు చూసేసరికి మాన్వికి పొలమారుతుంది. అయ్యో అంటూ తన తలని తట్టి నీళ్లు తాగిస్తాడు. మొత్తానికి ఇద్దరు ఎలానో భోజనం ముగించి రూమ్ వైపు అడుగులు వేస్తూ ఉంటారు. మాన్వికి షివరింగ్ వచ్చేస్తూ ఉంటుంది. రోజు బాబీతో కలిసి ముగ్గురు పడుకునేవారు, ఇప్పుడు వీళ్ళిద్దరే కదా. విరాజ్ మాత్రం మాన్వి బెడ్పై పడుకుంటుందా లేదా సోఫా మీద పడుకుంటుందా అని ఆలోచిస్తూ వెళ్తున్నవాడు కాస్త ఆగి వెనక్కి తిరిగి చూసేసరికి తన వెనక్కి ఉన్న మాన్వి జడుచుకొని కింద పడిపోతుంటే గట్టిగా పట్టుకుంటాడు. ఇద్దరూ అలా కొన్ని క్షణాలు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో బయట వర్షం కురవడానికి రెడీగా అవుతుంది అనుకుంటా హెచ్చరిక జారీ చేసినట్టు ఒక పెద్ద ఉరుముని పంపిస్తుంది. దడేలుమని దాని సౌండ్ వినిపించేసరికి ఇద్దరు దూరం జరుగుతారు. అది అది వర్షం వచ్చేలా ఉంది, అందుకే ఉరుములు అని తడబడుతూ అన్నాడు విరాజ్. అవునవును అని గదిలోకి వెళ్ళి ఎక్కడ పడుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. విరాజ్ తనని గమనిస్తూ ఉంటాడు. ఇంతలో గట్టిగా గాలి వీస్తుండటంతో బాల్కనీ డోర్ కొట్టుకుంటుంటే వాటిని వేద్దామని వెళ్తుంది. కానీ గాలి ఎక్కువగా ఉండటం వల్ల వెయ్యలేకపోతుంటే విరాజ్ కూడా వచ్చి తనకి హెల్ప్ చేస్తూ ఉంటాడు. విరాజ్ మాన్వి వెనుక నిలబడి డోర్స్ వేస్తూ తన ఊపిరిని మాన్వి మెడ దగ్గర తగిలేలా పెట్టేసరికి మాన్వికి వెచ్చగా తగులుతూ ఉంటుంది. కళ్ళు మూసుకొని ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ ఉండగా విరాజ్ తన రెండు చేతులు మాన్వి నడుం మీద వేసి సుతారంగా తడుముతూ ఉంటాడు. మాన్వి ఆ చేష్టలకి అడ్డు చెప్పాలనుకుంటుంది కానీ అడ్డు చెప్పలేకపోతుంది. మెల్లగా తన చేతిని పైకి తీసుకొచ్చి మాన్వి అదురుతున్న పెదాలని తడుముతూ వాటిని తన పెదాలతో అందుకుంటాడు. ఇంతలో వర్షం మొదలవుతుంటే మెల్లగా ఇద్దరిలో వేడి రాజుకుంటూ ఉంటుంది. విరాజ్ చేతులు తన ఒళ్ళంతా తడుముతూ ఉంటే తను ముట్టుకున్న చోట కరెంటు షాక్ తగిలినట్టు అనిపిస్తుంటే ఏదో మైకంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో సడన్గా పెద్దగా ఒక ఉరుము ఉరుముతుంది. ఆ సౌండ్కి మాన్వి తుళ్ళిపడి టక్కన కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఎవ్వరుండరు. విరాజ్ బెడ్ మీద కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఊరి దేవుడో, ఇదంతా నా భ్రమ అని తల కొట్టుకొని, ఇలాంటి భ్రమలేంట్రా బాబు, అసలేం ఆలోచిస్తున్నాను అని తనని తాను తిట్టుకొని బెడ్పై ఇంకో సైడ్ వెళ్ళి పడుకుంటుంది. మాన్వి పడుకుంది అని నిర్ధారించుకుని విరాజ్ చిన్నగా నవ్వుతూ మాన్వి నుదుటిన అంటి అంటనట్టు చిన్న ముద్దు పెట్టి, మరీ ఎంత పిచ్చిదానివి ఏంటి అని నవ్వుకొని తను కూడా పడుకుండిపోతాడు. పొద్దున్నే విరాజ్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఇంకా నిద్ర లేవకుండా మంచంపై పడుకున్న మాన్వి వైపే చూసి రాత్రి సీన్ గుర్తొచ్చి నవ్వుతూ ఉంటాడు. శ్రీధర్ కూడా మాన్వికి ఒకసారి చూసి దూరం నుండి సారీ చెప్పి వెళ్ళిపోదామని హైదరాబాద్ వస్తాడు. కీర్తి వాళ్ళ ఫ్లాట్కి వెళ్తే తను నేత్ర దగ్గర ఉంటుంది అని తెలిసి విరాజ్ ఇంటికి కారులో స్టార్ట్ అవుతాడు. బయటికి వస్తుందేమో అని వెయిట్ చేస్తుండగా ఒక కార్ గేట్ నుండి బయటకు వస్తుంది. శ్రీధర్ ఆ కారు వైపే చూస్తుండగా అందులో విరాజ్ కనిపిస్తాడు. అంతే, ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేస్తూ డామిట్, వీడింకా బ్రతికే ఉన్నాడా అంటే వీళ్ళు నన్ను మోసం చేశారా లేకపోతే గన్తో షూట్ చేశాక కూడా ప్రాణాలతో బయటపడ్డాడా? ఏదైతే ఏంటి, ఈ రోజైతే ఎట్టి పరిస్థితుల్లో వీడి ప్రాణం తీసేయాలని చెప్పి డ్రైవర్ ఫాస్ట్గా కార్ని ఫాలో అవ్వు అంటూ ఆవేశంగా ఊగిపోతూ ఉంటాడు. క్యాబ్ అతను విరాజ్ కార్ని ఫాలో అవుతూ ఉంటాడు. చాలా దూరం వెళ్ళాక విరాజ్ ఒక దగ్గర కార్ ఆపి కిందకి దిగి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఆ చుట్టుపక్కల ఎవరూ లేకపోయేసరికి శ్రీధర్కి ఇదే మంచి ఛాన్స్ అనిపించి కత్తి పట్టుకొని మెల్లగా వెనకే వెళ్ళి విరాజ్ వెనక పొడుద్దామని చేయి పైకెత్తి కిందకి దించేలోపే విరాజ్ అటు తిరిగి ఉంటూనే శ్రీధర్ చేతిని పొడవకుండా అడ్డుకుంటాడు. శ్రీధర్ కత్తి లాక్కోవడానికి ట్రై చేస్తున్నా విరాజ్ నెమ్మదిగా వెనక్కి తిరిగి, ఎవడ్రా నువ్వు, ఏకంగా వేసేద్దామని వచ్చేసావు, నువ్వు ఫాలో అవుతున్నావని తెలిసి నిన్ను ఈ ప్లేస్కి తీసుకొచ్చానురా, ముందు చెప్పు నువ్వెవరో అని విరాజ్ అనేసరికి శ్రీధర్ తన రెండో చేత్తో విరాజ్ పొట్టలో ఒక్క గుద్దు గుద్దుతాడు. ఆ దెబ్బకి విరాజ్ కత్తిని పట్టుకున్న చెయ్యి వదిలేస్తాడు. శ్రీధర్ ఆ కత్తితో విరాజ్కి పొడవడానికి ట్రై చేస్తుంటే విరాజ్ తప్పించుకుంటూ శ్రీధర్ని తన కాలితో గట్టిగా తంతాడు. దెబ్బకి ఎగిరి అల్లంత దూరంలో పడతాడు శ్రీధర్. ఒరేయ్, అసలు ఎవర్రా నువ్వు, పొద్దు పొద్దున్నే నాతో పెట్టుకున్నావు, పోవాలని ఉందా ఏంటి అని అంటూ విరాజ్ షర్ట్ మడత పెడుతూ కోపంగా అన్నాడు. శ్రీధర్ పైకి లేస్తూ, కాదురా నిన్ను చంపాలని ఉంది అని అంటూ శ్రీధర్ విరాజ్ మీదికి దూకుతాడు. ఇద్దరూ కాసేపు కొట్టుకుంటూ ఆఖరికి విరాజ్ శ్రీధర్ మీద కూర్చొని ముఖం మీద పిడిగుద్దులు గుద్దుతూ, ఎవర్రా నువ్వు, మర్యాదగా చెప్పు, ఎవరు పంపించారు, ఎందుకు నన్ను చంపాలనుకున్నావు అని ఆవేశంగా ఊగిపోతూ ఉంటాడు. నువ్వు చచ్చిపోయినట్టు నన్ను నమ్మించి పిచ్చి వెదవని చేశావు కదరా, అందుకే డైరెక్ట్గా నిన్ను వేసేద్దామని వచ్చా అని శ్రీధర్ అనేసరికి విరాజ్ గుద్దడం ఆపేసి, అంటే ఆ అన్నోన్ పర్సన్ నువ్వేనా అని గట్టిగా నవ్వుతూ ఇంకో దెబ్బ గట్టిగా కొట్టేసరికి శ్రీధర్ స్పృహ తప్పి పడిపోతాడు. వెతకబోయిన తీగ కాలికి తగలడం అంటే ఇదేనేమో అనుకుంటూ శ్రీధర్ని తన కారులో పడేసి వెనక్కి తిరిగి చూసేసరికి క్యాబ్ వాడు భయం భయంగా విరాజ్ వైపు చూస్తూ ఉంటాడు. విరాజ్ వాడి వైపు చూస్తూ ఏంటి అన్నట్టు సైగ చేస్తాడు. శ్రీధర్ బ్యాగ్ని విరాజ్ చేతిలో పెట్టి సార్ సార్ పైసలు అని మెల్లగా అనగానే విరాజ్ పర్సులో నుండి డబ్బులు తీసి క్యాబ్ వాడికిచ్చి వెళ్ళిపోమ్మని చెప్తాడు. క్యాబ్ వాడు వెళ్ళిపోగానే తను కూడా కార్ స్టార్ట్ చేసి శ్రీధర్ని వాళ్ళ ఫామ్ హౌస్లోని ఒక స్టోర్ రూమ్లో బంధించి ఒక మెయిన్ వర్క్ అయింది అని అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోతాడు.
మాన్వి పొద్దున్నే చాలా లేట్గా లేచి ఓ గాడ్ ఏంటి ఇంత టైం అయిపోయింది అని బాత్రూంలోకి పరిగెత్తి రెడీ అయి కిందికి వెళ్తుంది. బిందు ఇందులో మాడిపోయిన ముఖాలు వేసుకుని అప్పుడే ఇంట్లోకి వస్తూ ఉంటారు. మాన్వి వాళ్ళ అవతారం చూసి చిన్నగా నవ్వుతూ బిందు ఇందు వేడిగా కాఫీ ఇవ్వనా అని అనేసరికి ఇద్దరు మాన్విని తిట్టుకుంటూ అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోతారు. వంట చేసేసాక ఇంట్లో ఏమీ తోచదు, ఖాళీగా ఉంటే బుర్రంతా విరాజ్ చుట్టూనే తిరుగుతుంది. మాన్వి డైవర్ట్ అవ్వాలి అని చెప్పి కీర్తికి ఫోన్ చేస్తుంది. కీర్తి ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఏంటి ఒక్కరోజు అని చెప్పి వెళ్ళి ఉండిపోయింది, నన్ను మర్చిపోయిందా, చెప్తాదని పని అంటూ ఆవేశంగా డ్రైవర్ని కార్ తీయమని చెప్పి నందిని ఉన్న ఇంటికి బయలుదేరుతుంది. దారి పొడుగునా రాత్రి జరిగిన దాని గురించే ఆలోచిస్తూ ఉంది. అసలు నిజంగానే పట్టుకున్నాడు, లేకపోతే నా భ్రమన ఏంటబ్బా అసలు అసలు అలాంటి భ్రమ ఏంట్రా బాబు, నేను మరీ ఓవర్గా ఊహించుకుంటాననుకుంటా. విరాజ్ నా మనసుకి మంచోడ్లానే అనిపిస్తున్నాడు, కానీ ఏంటో నా మైండ్లో అభి చెప్పిందే పదే పదే గుర్తొస్తూ విరాజ్ మీద ఒక అభిప్రాయానికి రాలేకపోతున్నాను. అబ్బా ఇలా ఆలోచిస్తూ ఉంటే పని జరగదు, కానీ ముందు ఈ కీర్తికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేయాలి. ఒక్కరోజు అని చెప్పి వెళ్ళి ఉండిపోయింది, అయినా నాకు కొత్తగా ఈ జలస్ ఫీలింగ్ ఒకటి అనుకుంటూ ఉండగా సడన్గా కారు ఆపుతాడు డ్రైవర్. సడన్గా బ్రేక్ వేసేసరికి మాన్వి ముందుకు చిన్నగా గుద్దుకొని డ్రైవర్ని తిడుతూ ఉంటుంది. డ్రైవర్ భయపడుతూ అమ్మ ఎదురుగా ఒకసారి ఒకసారి చూడండి అని అంటాడు. ఏంటి ఎదురుగా అని మాన్వి తల రుద్దుకొని ఎదురుగా చూసేసరికి రోడ్డుకి అడ్డంగా పది మంది రౌడీలు నిలబడి ఉంటారు. మాన్వి కార్ దిగి ఏ రే ఎవర్రా మీరు, దున్నపోతుల్లా ఒళ్ళు పెంచి రోడ్డుకి అడ్డంగా నిలబడ్డారు, బాడీతో పాటు బ్రెయిన్ కూడా కొంచెం పెంచండి యూజ్లెస్ ఫెలోస్ అని నొసలు చిట్లిస్తూ కారు ఎక్కుతుంటే వాళ్ళలో కొందరు వచ్చి కారు ఎక్కనివ్వకుండా అడ్డుపడతారు. ఎవరు మీరు అని అనుమానంగా అడుగుతుంది మాన్వి. నిన్ను చంపడానికి వచ్చిన రౌడీలం మేము అని వాళ్ళలో ఒకడు అన్నాడు. మాన్వి అది వినగానే హహహా అని గట్టిగా నవ్వుతూ మీరు రౌడీలా, జోకులు వెళ్ళి జబర్దస్త్లో చెప్పండి నవ్వుతుంటారు, మిమ్మల్ని చూస్తుంటే కమెడియన్స్లా ఉన్నారే అని ఆ రౌడీలని భుజం మీద చేత్తో తడుతూ నవ్వుతూ ఉంది. వాళ్ళంతా తలగూక్కుంటూ ఉంటారు మాన్వి అలా నవ్వుతూ అనేసరికి. ఇంతలో ఒకడు ఒక కత్తిని తెచ్చి మాన్వి మెడ మీద పెట్టేసరికి మాన్వి నవ్వడం ఆపి షాక్ అయి బిగుసుకుపోతుంది. ఓరి దేవుడో, వీళ్ళు నిజంగానే రౌడీలలా ఉన్నారు, ఇప్పుడు వీళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ రండి సిఐ గారు, మీకు ఫోన్ చేసి కావాలనే వీళ్ళని ఇక్కడ మాటలో పెట్టి ఉంచాను, రండి రండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది మాన్వి. అమ్మ పోలీసులా అంటూ అందరూ రౌడీలు కంగారుగా వెనక్కి తిరిగి చూస్తారు, కానీ అక్కడ ఎవరు కనిపించరు. ఏంటి ఇది అబద్ధం చెప్పిందా అని వెనక్కి తిరిగి చూసేసరికి మాన్వి పక్కనే ఉన్న కొబ్బరి తోటలోకి పరుగు తీస్తూ కనిపిస్తుంది వాళ్ళకి.
రే పట్టుకోనరా దాన్ని అని రౌడీలందరూ పరిగెడుతూ ఉంటారు మాన్వి వెనకాలే. ఊరు నాయనో, ఈ వెధవలు నా వెనుక పడ్డారేంటి అని తల పట్టుకుంటూ ఆ కొబ్బరి తోటలోకి పరుగు లంకించుకుంటుంది. ఇదంతా చూస్తున్న కార్ డ్రైవరు విరాజ్కి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పేస్తాడు. వాట్ అని గట్టిగా అరుస్తూ నేను వెంటనే వస్తున్నా, లొకేషన్ షేర్ చేయని చెప్పి మీటింగ్ జరుగుతుంటే మధ్యలోనే బయటకు వచ్చేస్తాడు విరాజ్. కార్ జెట్ స్పీడ్లో పోనిస్తూ స్టీరింగ్ని గుద్దేస్తూ ఉంటాడు. అసలు ఎవరు వాళ్ళు, ఎందుకు మాన్విపై అటాక్ చేయాలనుకుంటున్నారు? వాడు కూడా నా దగ్గరే సేఫ్గా ఉన్నాడుగా, మరి ఇంకెవరు అని ఆలోచిస్తూ మాన్వి ప్లీజ్ నేను వచ్చే వరకు సేఫ్గా ఉండు ప్లీజ్ అని అనుకుంటూ కార్ని వేగంగా ముందుకు పోనిస్తాడు. మాన్వి పరిగెత్తి పరిగెత్తి కాల్సిపోయి ఒక దగ్గర ఆగిపోతుంది. వెనకనే రౌడీలు కూడా పరిగెడుతూ వచ్చి వాళ్ళు కూడా రొప్పుతూ ఉంటారు మోకాళ్ళు పట్టుకొని. రే ఎవర్రా మీరు, నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారు, నేనేం చేశాను మిమ్మల్ని అని అంటూ కింద పడిన ఒక రాయి తీసుకొని వాళ్ళ మీదికి విసురుతుంది. అది వాళ్ళకి తగలకుండా ఏటో పైకి వెళ్ళిపోయేసరికి రౌడీలందరూ నవ్వుతూ ఉంటారు. అప్పుడే అక్కడ చెట్టుపై నుండి ఐదు కొబ్బరి బొండాలు జారిపడి ఐదుగురి రౌడీల నెత్తి మీద పడేసరికి ఐదుగురు కింద కుప్ప కూలిపోతారు. అది చూసి మాన్వి హే చింగి చక జింగి చక అని గెంతలేస్తూ ఉంటుంది. మిగిలిన వాళ్ళు వాళ్ళని లేపడానికి ట్రై చేస్తూ ఉన్న సమయంలోనే మాన్వి అక్కడి నుండి తుర్రుమంటుంది. వాళ్ళంతా లేవకపోయేసరికి మిగిలిన ఐదుగురు కోపంగా వెనక్కి తిరిగి చూస్తారు. అక్కడ మాన్వి కనిపించదు. రే తలో దిక్కు వెళ్ళి వెతకండ్రా అంటూ ఒక్కొక్కరు ఒక్క సైడ్ వెళ్తారు. అటుగా ఎవరు వస్తుంటే మాన్వి ఒక దగ్గర దిష్టి బొమ్మలా నిలబడిపోతుంది. ఒకడు గుండేసుకొని అటుగా వచ్చి బొమ్మలా నిలబడి ఉన్న మాన్విని చూస్తూ ఈ బొమ్మని ఎక్కడో చూసినట్టు గుర్తే అని బుగ్గన వేలు పెట్టుకొని పైకి చూస్తూ ఆలోచిస్తుంటే మీరు వెతుక్కుంటున్న అమ్మాయిలా ఉంది కదా అని అంది మాన్వి. ఆ అవునవును అని అంటూ తలదించి ఎవరు మాట్లాడారబ్బా అని చుట్టూ చూస్తూ ఉంటాడు. మాన్వి గ్యాప్లో పక్కనే ఉన్న పెద్దరి కొబ్బరి మట్ట తీసుకొని వాడి నెత్తి మీద దడేలు మని కొట్టేసరికి దెబ్బకి కింద పడిపోతాడు గుండోడు. హిహిహి ఆరు వికెట్ల అవుట్ అనుకుంటూ మెల్లగా ఇంకో సైడ్ వెళ్తూ ఉండగా ఒకడు చూసేస్తాడు మాన్విని. అన్నా ఎక్కడుందన్నా అని గట్టిగా అరిచేసరికి మిగిలిన ముగ్గురు అక్కడికి వచ్చేసి మాన్విని రౌండప్ చేస్తారు. ఇక తప్పించుకోలేనేమో అని అనుకుంటూ వాళ్ళ వైపు చూసి హిహిహి అని పల్లికలిస్తూ ఉంటుంది. వాళ్ళంతా మాన్వి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అన్నా అన్నా నాకు అర్థమైపోయింది మీరు నన్ను చంపేస్తారు అని, కానీ చచ్చే ముందు నాదొక చిన్న కోరిక అన్నా ప్లీజ్ అది తీర్చండి అన్నా అని దీనంగా ముఖం పట్టి అడుగుతుంది. మాన్వి ఫేస్ చూసి జాలిపడి సరే ఏంటో అడుగు అని అన్నాడు ఒకడు. Thanks అన్నా, నా కోరిక ఏంటంటే లైఫ్లో ఒక్కసారైనా అమీనా ఆట ఆడాలని ఉందన్నా. చిన్నప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఆడిపించలేదు, పెద్దయ్యాక ఎవరూ నాతో ఆడటం లేదు, ప్లీజ్ అన్నా మీరు నాతో ఆడండి అన్నా అని అడుగుతుంది. ఏంటి అమీనా ఆట? ఇప్పుడు మేము వెళ్ళి ఆ అమీనాని ఎడ నుండి పట్టుకురావాలి? అలాంటి ఆటలు కుదరవు, వేరే ఆట ఉంటే చెప్పు అని అన్నాడు ఒకడు. మాన్వి అన్నవాడి వైపు ఒక నిమిషం కింద మీద చూసి అన్నా అమీనా అంతే అమ్మాయి కాదు, అది గేమ్ అంతే, నేను ఎలా ఆడాలో చూపిస్తా కదా మీకు అంటూ ఒక పుల్ల తీసుకొని అక్కడ డబ్బాలు గీస్తూ ఉంటుంది.
మాన్వి అలా గీస్తూ వాళ్ళకి రూల్స్ చెప్తూ ఉంటుంటే వాళ్ళంతా శ్రద్ధగా చూస్తూ వింటూ ఉంటారు. ఓకే అన్నలు, ఇప్పుడు మీకు అర్థమైంది కదా, సరే ఫస్ట్ నేను ఆడతా, తర్వాత మీరు ఆడాలి. మొత్తం మీ నలుగురు గిరి ముట్టకుండా ఈ చివరి వరకు వచ్చేస్తే గేమ్ అయిపోయినట్టే, మీరు నన్ను వేసేసి వెళ్ళిపోదురు అని అంటుంది. ఇదేదో బాగుంది అని అనుకుంటూ మాన్వి ఆడుతూ ఉంటే వాళ్ళు జాగ్రత్తగా శ్రద్ధగా చూస్తూ ఉంటారు. అమీనా ఎస్, అమీనా ఎస్ అని అంటూ మాన్వి గేమ్ కంప్లీట్ చేస్తుంది. తర్వాత వెళ్ళిన వాళ్ళు లైన్ మట్టేసి అవుట్ అయిపోతూ ఉంటారు. మాన్విలా కాదు అలా అంటూ వాళ్ళకి గేమ్ గురించి చెప్తూ కాలక్షేపం చేస్తూ అందులో ఒకడు ఫోన్ కొట్టేసి చిన్నగా పక్కకి వెళ్ళి పోలీసులకి కాల్ చేసి విషయం చెప్పి వెంటనే రమ్మంటుంది. మాన్వి పరిస్థితి ఎలా ఉందో అని ఆగమేఘాల మీద అక్కడికొచ్చి కార్ డ్రైవర్ని అడిగితే అటు వెళ్ళారు సార్ అని చెప్తాడు. డ్రైవర్ చెప్పగానే కొబ్బరి తోటలోకి పరిగెడుతూ వెళ్ళి మాన్విని వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా కనిపించదు. కొంచెం దూరం వెళ్ళాక ఏదో గొడవ పడుతున్న శబ్దం వినిపిస్తూ ఉంటుంది. వాళ్ళే రౌడీలు అనుకుంటా మాన్వి అనుకుంటూ కంగారుగా అటువైపు పరిగెడుతూ వెళ్ళి చూసేసరికి నలుగురు రౌడీలు గొడవ పడుతూ ఉంటే మాన్వి పక్కనే చిన్న రాయి మీద కూర్చొని వాళ్ళని చూస్తూ ఏదో పెద్ద రాయుడిలా తీర్పు చెప్తూ ఉంటుంది. విరాజ సీన్ చూడగానే అవాక్కైపోతాడు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అర్థం కాక అయోమయంగా నెమ్మదిగా అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతాడు. ఆ రౌడీలలో ఒకడు విరాజ్ వైపు చూస్తూ కనిపించడం లేదా, అమీనా ఆట ఆడుతున్నాం, నువ్వు మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేయకు, ఇదిగో చెల్లాయి నేను ఆ లైన్ మట్టలేదు, నేను అవుట్ కాదు అని అంటారు. వెంటనే రెండోవాడు లేచి లేదు లేదు నువ్వు మట్టేశావు, నేను నా కళ్ళతో చూసా అని ఇద్దరు వాదులాడుకుంటూ ఉంటారు. విరాజ్ వాళ్ళ అవతారాలు వాళ్ళ చేతిలో ఉండే బచ్చాలను చూసి మాన్వి వైపు సీరియస్గా చూసేసరికి ఇహిహి అని పల్లికలేస్తూ ఉంటుంది. విరాజ్ తల పట్టుకొని దీని తింగర్ వేషాలు అనుకుంటూ అందులో ఒకడి కాలర్ పట్టుకొని ఎవర్రా మిమ్మల్ని పంపించారు అని అడిగాడు. ఏంట్రా నువ్వు దాదా, నువ్వు నేనెవరో తెలుసా నీకు? ధూల్పేట మల్లేష్ని, నా పేరు వింటే చాలు అందరు గజ గజ వణికిపోతూ ఉంటారు, అలాంటిది నువ్వు నా కాలర్ పట్టుకుంటావా నిన్ను అంటూ విరాజ్ని కొట్టడానికి చెయ్యెత్తేసరికి విరాజ్ ఒక్క గుద్దు గుద్దాడు. అంతే, ఒక్క దెబ్బతో కింద పడిపోతాడు రౌడీ. మిగిలిన వాళ్ళు నోరొప్పగించి కింద పడిన వాళ్ళ అన్న వైపే చూస్తూ ఉంటారు. మరి వాళ్ళెవరు వాళ్ళని ఎవరు పంపించారు, ఎందుకు మాన్విని చంపాలని అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది మనం ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అండ్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.